రైతులను గుర్తించడంలో కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా ముందుంటుంది రాష్ట్ర ప్రభుత్వాల కంటే. వాళ్ళు ఇవ్వాలనుకున్న ఇస్తారు, వాళ్ళు ఎలాంటి హామీలు ఇవ్వకపోయినా, ఎవరు అడిగినా అడగకపోయినా పెంచాలనుకున్నవి కూడా పెంచుతారు. అలాగే ఇప్పుడు రైతులకు కూడా ఒక గుర్తింపు, ఒక ఐడెంటిటీ ఇస్తున్నారు. రైతుల వివరాలను డిజిటలైజ్ చేసే ప్రక్రియలో భాగంగా కేంద్ర వ్యవసాయ శాఖ సరికొత్త డేటాబేస్ను తయారు చేస్తుంది. కిసాన్ పెహచాన్ పత్ర అని పిలిచే ఐడిని ప్రతి రైతుకు ఇవ్వనుంది. రైతులకు ఉన్న భూమి అలాగే పండించిన పంటల వివరాలు ఇందులో పొందుపరుస్తారు. ఇది కూడా ఒక రకంగా ఆధార్ కార్డు లాంటిదే, అంటే రైతులకి ఇది ఒక ఆధార్ అన్నమాట. రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ఇప్పటికీ పదకొండు రాష్ట్రాలకు చెందిన మూడు పాయింట్ ఐదు కోట్లకు పైగా అన్నదాతల సమాచారాన్ని పొందుపరిచారు. అందులో టాప్ ఫైవ్ రాష్ట్రాల్లో ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, గుజరాత్, ఆంధ్రప్రదేశ్ కూడా ఉన్నాయి. కాకపోతే ఆంధ్రప్రదేశ్ లాస్ట్ ఐదో స్థానంలో ఉంది, ఉత్తరప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది. ఇప్పటికీ అంటే వీళ్ళకి ఇప్పటికీ అక్కడ చూసుకుంటే ఒకటి పాయింట్ ఇరవై లక్షల ఐడీలు ఉత్తరప్రదేశ్లో ఆల్రెడీ ఇష్యూ చేశారు. మహారాష్ట్రలో అరవై ఐదు లక్షల ఐడీలు ఇచ్చారు. మధ్యప్రదేశ్లో యాభై ఆరు లక్షల ఐడీలు ఇచ్చారు. గుజరాత్లో మూడు పాయింట్ తొమ్మిది, ఆంధ్రప్రదేశ్లో రెండు పాయింట్ తొమ్మిది లక్షల ఐడీలు ఇచ్చారు. అంటే ఆంధ్రప్రదేశ్లో తక్కువ, ఇంకా ఇవ్వాలి. ఏది ఏమైనా రైతుల్ని గుర్తించడంలో కేంద్రం ఎప్పుడూ కూడా ఒక అడుగు ముందుంటుంది.